హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి పది కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్ళేసానండి. అవి వేసింది కలికిరండి ఎస్ సాయి రాజేష్ గారికి. అలాగే మీరు ఎవరికైనా ఈ కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కోళ్ళు పెంచాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ గాబులు అనేది తప్పనిసరిగా ఉండాలండి. గాబులు లేకుండా మీరు కోళ్ళు మాత్రం పెంచాలంటే అవి పిల్లులు పట్టేయడం కానీ కుక్కలు పట్టేయడం కానీ అలాంటివి ఉంటా ఉంటాయి. అంతేకాకుండా ఈ గాబులు అనేది వేసినప్పుడు మనం పుంజు అందులో వేసినా పెట్ట అందులో వేసినా అవి తీసుకోవాలంటే ఇది సెంటర్లో మూత అనేది వస్తుంది. ఆ మూత వల్ల ఏంటంటే మనం తీసుకునేటప్పుడు దాన్ని అనేది కొంచెం మనం చాలా ఫ్రీగా అనేది తీసుకోవచ్చు. మామూలు ఎదురు గాబులు ఏంటంటే మనం గాబులు వేపేటప్పటికి అవి వెళ్ళిపోతూ ఉంటాయండి. వీరికి మొత్తం టూల్స్ తోటి ఇచ్చానండి. పది గాబులు పది గాబులు మెటీరియల్ ప్లస్ టూల్స్ అనేది ఇచ్చానండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఈ కోళ్ళ గాబులు మెటీరియల్ పంపిందే కాకుండా నేను గాబు చేసిన వీడియో చూసిన తర్వాతే వీళ్ళందరూ బుక్ చేసుకుంటున్నారండి. ఆ గాబు చేసిన వీడియో మీరే మీరు ఎవరైనా చూడకపోతే నా వీడియోస్లోకి వెళ్ళి ఆ గాబు చేసిన వీడియో అనేది చూడండి. దానివల్ల ఏంటంటే మీరే గాబులు అనేది చేసేసుకోవచ్చు. నేను మినిమం ఐదు గాబులు మెటీరియల్ అనేది బుక్ చేసుకోండి తప్పనిసరిగా. ఐదు కాకుండా రెండు ఒకటి దానికైతే ప్లీజ్ దయచేసి ఎవరు ఫోన్ చేయొద్దు. నేను నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి ఇక్కడి నుంచి మాకు ఏలూరు పదిహేను కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడికి నేను తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలి. అందుగురించి మళ్ళీ ఇద్దరే ముగ్గురి ఒకసారి తీసుకెళ్ళి వేయడం అనేది కుదరదండి. ఒకళ్ళు నేను వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళు అనేది వేస్తాను. అది ఎలాగంటే ఇద్దరే కలిపి ఒకసారి వేస్తే నేను మూడు మూడు మెస్లోనూ ఒక రింగ్ అని నేను ఎల్ఎల్ఆర్ స్లిప్ మీద అనేది రాసేస్తానండి. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత విజయవాడ వెళ్ళిన తర్వాత మనకి ఏ ఏ వస్తువు అయినా మారద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత మెస్లు అన్నప్పుడు రింగులు ప్రత్యేకంగా ఒకరికి వెళ్ళిపోతున్నాయి, మెస్లు ప్రత్యేకంగా ఒకరికి వెళ్ళిపోతున్నాయి. అందువల్ల నేను ఏంటంటే ఒకరికి వేసిన తర్వాత ఒకరికి అనేది ఇలా ఎవరికి ఇబ్బంది లేకుండా అనేది నేను వేస్తున్నాను. ఇంతకీ నా పేరు రాజేష్ అండి. ఏలూరు నవత ట్రాన్స్పోర్ట్ మేనేజర్ గారి పేరు కూడా రాజేష్ గారు. అలాగే ఇప్పుడు బుక్ చేసింది ఆయన ఆయన పేరు కూడా సాయి రాజేష్ గారండి. ముగ్గురు పేర్లు రాజేష్ రాజేష్ అయినాయండి. గాబులు మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ కొంతమంది గాబులు మా దగ్గరకు వచ్చి చేయాలని ఫోన్ చేస్తున్నారు. మినిమం ఒక వంద కిలోమీటర్ లోపు అయితే నేను మీ దగ్గరకు వచ్చి చేస్తానండి. మాది ఏలూరు దగ్గర మొండూరు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.